Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పదిహేను రోజులు గడిచిపోయాయి. ఎస్, పదిహేను రోజులు గడిచిపోయి ఇంకా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. పదిహేను రోజులు గడిచిపోయాయి. చిమ్మ చీకటి, ఉబికి వస్తున్న నీళ్లు, జలపాతంలా తన్నుకు వస్తున్న వరద నీళ్లు. రెస్క్యూ ఆపరేషన్ అత్యంత క్లిష్టమైన వేళ, క్లిష్టమైన పరిస్థితి. ఎస్, పదిహేను రోజులు గడిచిపోయాయి. slbc tunnel లో జరిగిన ప్రమాదంలో ఆ ఎనిమిది మంది చిక్కుకున్న ఘటనకు పదిహేను రోజులు పూర్తయ్యాయి. అహర్నిశం రెస్క్యూ టీం ఎంత ప్రయత్నిస్తున్నా అక్కడ ఆ ఎనిమిది మంది జాడ కానరావట్లేదు. చీకటి, వెలుగు, నీళ్లు అవన్నీ పట్టించుకోకుండా క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఆ ఎనిమిది మంది కోసం ఇంకా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. అవును, ఎస్ఎల్బిసిలో అన్వేషణ కొనసాగుతూనే ఉంది. అత్యంత ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రాడార్ వ్యవస్థను వాడారు. రెస్క్యూ బృందాలు, కేంద్ర రాష్ట్ర రాష్ట్రాలకు చెందిన రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. కానీ ఆ ఎనిమిది మంది జాడ తెలియట్లేదు. ఇప్పుడు తాజాగా బెల్జియంకు చెందిన cadwar డాగ్స్ అత్యంత ఆధునిక టెక్నాలజీ వాడారు. ప్రపంచంలో రెస్క్యూ బృందాలు వాడే అన్ని పరికరాలను వాడారు. అంతా టెక్నాలజీని, అత్యంత ఆధునిక టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. రాడార్ వ్యవస్థతో అన్వేషణ కొనసాగించారు. లోపల ఉన్న ప్రాంతంలో ప్రతి అణువు అణువును గాలిస్తున్నారు. అయితే ప్రతికూల పరిస్థితులు రెస్క్యూ బృందాలను ఇబ్బందుల్లో పడేశాయి. ఇంకా మొండిగా లోపలికి దూసుకుపోతే రెస్క్యూ బృందాలకు కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు, రెస్క్యూ టీం సిబ్బంది జాగిలాలను రంగంలోకి దించారు. బెల్జియం జాతికి చెందిన ఈ జాగిలాలు పదిహేను మీటర్ల లోతున ఉన్న ఏ పదార్థాన్నైనా గుర్తించగలవట. వీటిని సొరంగంలోకి మినీ ట్రైన్ ద్వారా పంపించారు. వాటితో పాటు ఆ జాగిలాల రక్షకులు కూడా లోపలికి వెళ్ళారు. దాదాపు నూట యాభై మంది సొరంగంలోకి మళ్ళీ వెళ్ళి అన్వేషణ ప్రారంభించారు. ఈ జాగిలాలు ఏం చేయబోతున్నాయి? పదిహేను మీటర్ల లోతున మట్టి కుప్పల్లో కానీ బురద నీటిలో కానీ ఉన్న మానవ అవశేషాలుంటే ఇవి గుర్తిస్తాయట. అందుకే వీటిని రప్పించారు. ఈ జాగిలాలు లోపల అన్వేషణ కొనసాగిస్తున్నాయి. అయితే ఇప్పటిదాకా ఎలాంటి సానుకూల వార్తలు రాలేదు. ఆ ఎనిమిది మంది జాడ తెలిసినట్టు వార్త రాలేదు. అధికారులు రోబోలను కూడా రంగంలోకి దించుతున్నారు. ఈ టెక్నాలజీ ద్వారా కూడా ఏమైనా సక్సెస్ కావచ్చని ప్రయత్నాలు చేస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యం సొరంగంలో ఉన్న ప్రతికూల వాతావరణం రెస్క్యూను రెస్క్యూ ప్రయత్నాలను అడ్డుకుంటోంది. ఎక్కడ బురద నీరుందో తెలియదు, ఎక్కడ నీటి ఊటలు బయటకు వస్తున్నాయో తెలియదు, ఎక్కడ జలపాతంలా బురద తన్నుకు వస్తుందో తెలియదు. చిమ్మ చీకటి. అత్యంత ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి లోపల ఆక్సిజన్ కానీ వెలుతురు కానీ ఏర్పాట్లు చేస్తున్నా ప్రతి అడుగులో రెస్క్యూ బృందానికి అవరోధాలే ఏర్పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఎనిమిది మంది జాడ తెలుసుకునేందుకు అధికారులు చేయని ప్రయత్నం లేదు. మానవ ప్రయత్నం విఫలమైంది. ఇప్పుడు శునకాలను, రోబోలను రంగంలోకి దించారు. కనీసం ఇప్పుడైనా ఆ ఎనిమిది మంది జాడ తెలుస్తుందా? టన్నెల్ బయట మాత్రం అదే టెన్షన్ టెన్షన్. లోపల చిక్కుకున్న వారి కుటుంబ సభ్యులు బయట ఇంకా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, తమ వాళ్ల జాడ తెలుస్తుందేమోనని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెస్క్యూ ప్రయత్నాలను ఏమాత్రం తగ్గించకుండా మరింత వేగవంతంగా ముందుకెళ్తున్నాయి. రెస్క్యూ టీంలు దాదాపుగా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళ జాడ తెలుసుకునేందుకు అన్వేషణ కొనసాగుతున్నాయి. ఎలాగూ బ్యాడ్ న్యూస్ ఉంది. ఆ ఎనిమిది మంది సజీవంగా ఉంటారన్న నమ్మకాలు సన్నగిలిపోయాయి. కనీసం వాళ్ళ అవశేషాలన్నా దొరుకుతాయా అన్న ఆశతో రెస్క్యూ టీం చాలా తీవ్ర స్థాయిలో వేగవంతంగా అన్వేషణ కొనసాగిస్తుంది.